దృష్టి నా మీద ఉంచు. మరి నేను అటు ఇటు తొట్టిల్లుకోవట్లేదు, తొట్టిల్లకుండా ఉండడానికి నీవు నన్ను ఉంచమని అడుగుతున్నాడు. తొట్టిల్లకుండా ఉండాలి అంటే 9వ అధ్యాయము అదే వచ్చిన కీర్తన గ్రంథములో, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాని స్తుతిస్తున్నాను, యెహోవాని అద్భుత కార్యములు బట్టి నేను వివరించెదను.
యెహోవా నీ అద్భుత కార్యములను నేను వివరించెదను. మహోన్నతుడు.
హల్లెలూయా, హల్లెలూయా. దావీదు మొరపెట్టుచున్న మొర ఆలకించినప్పుడు ప్రియులారా, వాక్యము సెలవిస్తుంది, మన ప్రార్థన అంగీకరించేవాడై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడట? మన ప్రార్థన అంగీకరించేవాడు అన్నాడు. ఊరికే కూర్చోట, ఊరికే ప్రార్థన చేయట, నీ మనవులు ఆలకించేవాడై ఉన్నాడు. కాబట్టి నీ ప్రార్థన చేస్తున్నాడు దావీదు అన్నాడు, అయ్యా నీ దృష్టి నా మీద ఉంచు, ఎల్లప్పుడూ నీ మీద మేము ఆనుకొని ఉన్నామంటున్నాడు. నా రాజా, నా దేవా, నా తుదను ఆలకించి నిన్నే నేను ప్రార్థిస్తున్నాను. ఇంకొకరు పిలవట్లా, నువ్వు నా తండ్రివి, నా రక్షకుడివి, పోషకుడివి, ఆదరణకర్తవి, కేడమై ఉన్నావు. మరి ఆయన ఎన్ని వర్ణించాడు? ఒక మాటకు ఎన్నో వర్ణించాడు, ఒకటని చెప్పడానికి లేదు. ఎందుకంటే దేవుడు దేవుని మీద ఆనుకున్నప్పుడు దేవుడు చేసిన కార్యాలు ఎలా అనగా పూర్ణ హృదయముతోనట. దేంతోని? పూర్ణ హృదయముతోని. ఆయన ఎప్పుడైతే దేవుడి మీద ఆనుకున్నాడో యెహోవాని స్తుతించడం మొదలు పెట్టాడట. హల్లెలూయా, హల్లెలూయా. దేన్ని బట్టి మనం ఆయన కనపరచగలం అంటే స్తుతులు బట్టి. దేని బట్టి? స్తుతులకు ఆసీనుడంట. స్తుతులతో కుర్చీ చేశాడంట. ఎవరో? దావీదు. స్తుతి చేసి కుర్చీ చేశాడంట. ఆ కుర్చీ చేసినప్పుడు ఆయన దిగిపోయాడంట కిందకి, అలా కూర్చుని పోయాడంట. అందుకే ఇక్కడ చూడండి, 5వ అధ్యాయము 7వ వచనం కానించి మనం చూస్తే, మందిరంలో ప్రవేశించుచున్నాను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము తట్టు దిక్కును చూచి నమస్కరించెదను.
ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము తట్టు దిక్కు చూచి నమస్కరించెదను.
హల్లెలూయా, హల్లెలూయా. దావీదు ఏ దిక్కును చూసేవాడు ఎక్కువ చెప్పండి? దావీదు ఏ దిక్కును చూసేవాడు? తూర్పు దిక్కు. ఆలోచించరా? శత్రువు భయం వచ్చినప్పుడు కూడా కిటికీ చూస్తే చాలట, దాన్ని తట్టి చూసి అలా ప్రార్థన చేశాడంట. ఏ దిక్కును చూశాను అంటున్నాడు ఇక్కడ? దేవుని స్తోత్రములు, హల్లెలూయా. నీ దిక్కును చూసి నమస్కరించెదను, యెహోవా నా కొరకు పొడిగించిన వారిని బట్టి నిత్యాసారము నన్ను నడిపించుము. హల్లెలూయా.
మరుగు చేయొద్దు అన్నాడు. ప్రార్థన చేయడం అంటే ఏం తెలుసా? మరుగు చేయొద్దు. క్లియర్గా చెప్తారు దేవుడు, ఊరికే చెప్పడం, క్లియర్గా చెప్తారు. అలా రహస్యంగా దాచిపెట్టడం. ఇదిగో ఇది జరగబోతుంది, నీ ఎడల ఇది జరిపించబోతున్నా. దావీదు కాబట్టి దావీదు ప్రతి విషయంలో కూడా ఎవరి మీద ఆనుకునేవాడు అంటే దేవుడి మీద ఆనుకునేవాడు. నిరంతరం ఆయన ఉపవాసం చేసిన కొన్ని దినాల పాటు ఆయన ఉపవాసం ఎలా ఉందంటే ఆహారం లేకపోవడం ఉపవాసంగా ఉన్నాడు. ఆయన ఎమడించినప్పుడు కొన్ని దినాలు భయంకరమైన దినాలు అనుభవించాడు. అలాంటి భయంకర దినాలు కూడా దేవుడి తట్టే చూశాడు. హల్లెలూయా, హల్లెలూయా. దుఃఖం, మనోవేదన. వేదన ఉంటే నిద్ర పడద్దా? బాధ ఉంటే నిద్ర పడద్దా? నేను పండుకున్నప్పుడు కూడా, మంచం మీద పండుకున్నప్పుడు కూడా నిన్నే తలించాను. నా దుఃఖం అంతా కూడా నీవే నన్ను ఓదార్చిన వాడై ఉన్నావండి. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన గ్రంథం మనం చూస్తే ప్రియులారా, వాక్యము సెలవిస్తుంది. 12 వచనము, రక్షించుము, భక్తి గలలు లేకపోయిరి, విశ్వాసులు నరుల్లో నుండకుండా గతించిపోయి.
భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. ఒకరితో
రథముల వల్ల నీకు ఇష్టమేం కాదు, యథార్థత నీకు ఇష్టం కాబట్టి నేను అడుగుతున్న దానికల్లా నువ్వు జవాబిచ్చే దేవుడువు. హల్లెలూయా, హల్లెలూయా. భక్తి గలవారు లేకపోయారు, భారీగా నిలబడలేకపోతున్నారు. కార్యం జరిగితే చాలు, ఆ మందిరంలోకి వెళ్తే పని ఏముందా పిల్లలు ఆలోచించండి. మాట్లాడుతున్నాడు, అయ్యా ఎన్ని బహుమానాలు ఇచ్చినా పందికి ఎన్ని బహుమానాలు ఇచ్చినా అదేం చేస్తాడ? మాట్లాడుచు ఈ హృదయం నుంచి రాలేదు. అయ్యా హృదయం నుంచి రాని ప్రార్థన ఉంటుంది చూడు, ఆ ఇచ్చకు మాట్లాడతారు, ప్రజలకు వచ్చి మాట్లాడతారు, అప్పటికప్పుడే కదలేస్తారు, అప్పటికప్పుడే అదేముండదు. దేవుడు తెలుసు ఏది స్టాండర్డో ఏది స్టాండర్డ్ కాదో అని తెలుసు. మనం సుంకర ప్రార్థన అన్నాం, సుంకర ప్రార్థన చేశాడు. ధనవంతుడు గల ప్రార్థన ఎలాగుందో సుంకర ప్రార్థన ఎలాగుంది? గుండెలు బాదుకున్నాడు. నేను నీ దగ్గర నిలబడతాకైనా అయ్యా ప్రార్థించుటకైనా అర్హుని కాను, నేను ఏ పాటు ఉన్నావు అంటూ గుండెలు బాదుకున్నాడు. ఇతను అంటాడు, వారం మొదలుకొని ఎన్ని మార్లు నీకు నేను ఆ కానుకలు ఇచ్చాను, నువ్వు జ్ఞాపకం చేసుకో. ఎవరికి?
దేవుని అడుగుతున్నాడు. ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నువ్వు ఆయన అంగీకారము ఇచ్చేదాకా నువ్వేం చేయాలి? ఆయన పాదాల దగ్గర పట్టుకొని ఉండాలి, కన్నీరు కారుస్తూనే ఉండాలి. అలా కాస్తున్న దావీదు ప్రతి విజయమందును దేవుని కృప పట్ల అధికముగా ఆయన ఆశీర్వదించ మొదలు పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, అందుకే ఇక్కడ మన సామెత గ్రంథంలో చూస్తే జ్ఞానముతో కూడిన మాటలు కనబడతాయి. సామెత గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనం. ప్రార్థన ఏం చేద్దంట? తెలివినిస్తుందంట, జ్ఞానమునిస్తుందంట. ప్రజలతో మాట్లాడే ప్రతి మాట పరిశుద్ధాత్మ దేవుడే ఆ ప్రజలకు అందిస్తాడంట. నీకేం తెలీదు, నువ్వేం అడగాలో నీకు తెలీదు, ఏం చెప్పాలో తెలీదు, నువ్వు మనస్ఫూర్తిగా అడుగుతున్నావు కదా. అందుకే జ్ఞానోపదేశము కలిగిన ఆ ప్రజలు ఏమడుగుతాయంటే, నా బాధ చెవియొగ్గి ఉండుము, తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడెను. జారస్త్రీ పెదవులకు తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటే నున్నమైనవంట. హల్లెలూయా, హల్లెలూయా. ఉదయం కానించి సాయంత్రం దాకా కష్టపడి చాలా తన కష్టార్జితం తీసి తన భార్యకి ఇవ్వాలనుకుంటాడు. ఈ మధ్యలో ఎవరో ఒకరు తగులుతారు, తనతో ఏదైనా పనికి వెళ్ళినోడు. బావ అంటారు, అన్నయ్య అంటారు, తమ్ముడు అంటే ఏదో ఒకటి అంటారు. అన్నాక వారు ఏం చేస్తారు ప్రియులారా? వారి మాటలు తేనె కంటే తీయగుంటాయంట. ఆలకించరా? వారి హృదయమునంతా దోచేస్తారట. వారి పెదవులపై చెప్ప దయారసం కలిగిన మాటలు వీళ్ళు ఏం చేస్తారంటే, ఏమి ఇచ్చిన పర్లేదు, ఎంత మంచి మనిషి ఎక్కడ అనుకుంటారంట. ఎందుకంటే దాన్ని ఏమన్నాడు? జారస్త్రీ యొద్దకు పోకు. క్రియలు చెడ్డమైనప్పుడు దానికి ఏం పేరు పెట్టాడు? జారత్వం అన్నాడు. నీవు స్టాండర్డ్ కలిగి మనస్సు నీకుంటే నీవు ఇసుకమైన మాటలకు నువ్వు లోబడవు, జారస్త్రీ యొద్దకు నువ్వు పోవు. అందుకే ఇక్కడ అంటున్నాడు, దాని నోటి మాటలు నూనె కంటే నున్నగున్నాయి, దాని వల్ల గల ఫలము ముసుడి కంట సేదంట. ముసుడి కర్ర ఎలా ఉంటది? కానీ దాన్ని చూస్తే ఎలా ఉంటది? నీట్గా కనబడుతుంది. అందుకే ఇక్కడ అంటున్నాడు, దయారసము లేని హృదయం నుంచి వచ్చే మాట కంటే పెదవులపై వచ్చింది జారస్త్రీ యొద్దకు పోవద్దట. పెదవులపై వచ్చిన మాట ఎలా ఉంటదంటే ముసిడి కర్ర చేదంత ఇంపుగా ఉంటుందంట. ముందు దాని మాటలు ఎలా ఉంటాయి? నూనె కంటే నున్నగా ఉంటాయి అంట. నూనె కింద పోసామనుకో నీళ్ళు జారుతుంది, నూనె జారుతుందా? చూడండి, ఆ నడుస్తూ పడిపోతున్న సంగతి తెలియదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, దాన్ని దేనితో పోల్చాడు అంటే నూనెతో పోల్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.